అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మీసాల మన్మధుడు మూడో భాగం. రచన పుట్టగంటి గోపీకృష్ణ గారు. ఇంతకుముందు జరిగింది, నందనవనంలో లేజీగా పచారులు చేస్తున్న మన్మధుడు ఉన్నట్టుండి ఉలిక్కి పడతాడు. ఏమైంది స్వామి అని అడుగుతుంది రతీదేవి. ఓ భక్తుడు తన కూతురికి మన్మధుడు లాంటి వరుడు కావాలని, అతనికి మీసాలుండాలని కోరిక కోరాడని చెప్తాడు మన్మధుడు. అసలు ఆ అమ్మాయికి ఎవరు వరుడు అవుతాడో కనుక్కొని వారిద్దరిని కలిపే ఏర్పాటు చేద్దామని బ్రహ్మలోకానికి వెళ్తారు రతీ మన్మధులు. మీసాలుంటే నాకు అసహ్యం, మీసాలున్న వాణ్ణి చేసుకోను అని తన కొలీగ్ రమ్యతో అంటుంది సమీర. అందగాడైన కార్తీక్ తన మీసం అద్దంలో చూసుకుని గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాడు. వీరిద్దరిని గమనిస్తున్న రతీ మన్మధులు మనం కలపవలసింది వీరిద్దరినే అనుకుంటారు. అమీర్పేట సిగ్నల్ దగ్గర రెడ్ లైట్ పట్టంతో బైక్ను ఆపుతాడు కార్తీక్. అంతలో కారు ఆగుతుంది. అందులో ఉన్న యువతి అందానికి ముగ్ధుడవుతాడు కార్తీక్. రంగారావు కూతురు సమీర పెళ్లి సంబంధాలు చూసే పేరి శాస్త్రి రంగారావు ఇంటికొస్తాడు. తన ల్యాప్టాప్లో మీసాలున్న పెళ్లి కొడుకు ఫోటోలు రంగారావుకు చూపిస్తూ ఉంటాడు. మరి ఇక వినండి మూడో భాగం. అవునండి, వీళ్ళంతా అక్కడ జీవిత శిక్ష పడ్డ ఖైదీలు అన్నాడు శాస్త్రి. చిచ్చి అంటూ లేచేశాడు రంగారావు. లాభం లేదు శాస్త్రి, ఫోటోలు కాదు మార్చవలసింది నిన్ను. అక్కర్లేదు రంగారావు గారు, అంత కోపం వద్దు. ఈ పరీక్ష మీ అభిరుచి తెలుసుకోవటానికి మాత్రమే. ఇక చూడండి మీకు నచ్చే ఫోటోలు కంప్యూటర్లోంచి ఎలా బయటకు వస్తాయో అంటూ ల్యాప్టాప్ మీద ఏవో బటన్లు నొక్కాడు. కంప్యూటర్లో ఏ చలనం లేదు. ఏమైంది శాస్త్రి? రాబోయే ఫోటోలు చూడటానికి ఆత్రం ఆపుకోలేని రంగారావు తొందర చేస్తున్నాడు. ఇదేదో హ్యాంగ్ అయినట్టుంది రంగారావు గారు. అంటే? ఆహా, ఏమీ లేదులేండి, చిన్న ప్రాబ్లం, ఇప్పుడే సరిచేస్తాను అని దాంతో కుస్తీ పట్టాడు. ఎట్టకేలకు దాన్ని సరిచేశాడు. అయితే అతను ఎదురు చూసినట్టుగా వరుసపెట్టి ఫోటోలు అలా ఒక్కటే వచ్చింది. అయ్యా, ప్రస్తుతానికి ఇది ఒక్కటే ఉంది, చూసి అబ్బాయి ఎలా ఉన్నాడో చెప్పండి. నిజానికి అక్కడ అబ్బాయి మొహం ఏమీ కనపట్టంలా, మీసాలు తప్ప. ఎంతోటి భాగ్యానికైనా అంత బిల్డప్ ఇచ్చావు, కొండంత ఎలుకను పట్టినట్టు ఇంత చేసి ఒక్క ఫోటో బయట పెట్టావు. సర్లే, ఇంతకు అబ్బాయి ఏం చేస్తూ ఉంటాడు? హైదరాబాద్లో ఏదో వ్యాపారం చేస్తూ ఉంటాడంట. మిగిలిన విషయాలు అతని ఇక్కడికి వచ్చినప్పుడు మాట్లాడుకుందాం అన్నాడు పేరి శాస్త్రి. అయితే రేపు పండక్కి రమ్మను, అమ్మాయిని కూడా పిలిపిద్దాం, ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటారు, మంచి చెడ్డలు కూడా మాట్లాడుకుంటారు అన్నాడు రంగారావు. అలాగే రంగారావు గారు, ఇక నేను వెళ్ళొస్తాను. పండక్కి మీ అమ్మాయిని పిలిపించుకోండి, ఆ అబ్బాయిని నేను పంపిస్తాను అంటూ పేరి శాస్త్రి వెళ్ళటానికి లేచాడు.
ఇన్స్పెక్టర్ బ్రహ్మం శూన్యంలోకి చూస్తూ ఏదో ఆలోచనలో ఉన్నాడు. ఎదురుగా అంతా హడావిడిగా అటు ఇటు తిరుగుతున్న వాహనాలు కానీ వాటి రణగుణ ధ్వనులు కానీ అతని ఏకాగ్రతను దెబ్బతీయలేకపోతున్నాయి. మట్టి పట్టుకుంటే బంగారం అయ్యే జాతకులు కొంతమంది ఉంటారట. మరి తన కర్మ ఏమిటో అంత రివర్సు. కాలు మీద కాలేసుకుని స్టేషన్ రూమ్లో కూర్చుని ఉండవలసిన తను ఇలా మండుటెండలో నడి రోడ్డు మీద నిలబడి ఉండడం ఏమిటో అతనికి అర్థం కావట్లా. దీనికి అంతటికీ కారణం కొత్తగా వచ్చిన డిఎస్పీ. వాడికి తనను చూస్తేనే ఒళ్ళు మంట, క్షణం కూడా స్టేషన్లో ఉండనివ్వడు. ఆ కేసు సంగతి చూడు, ఈ కేసు సంగతి చూడు అని అప్పుడు బయటికి తరుముతూ ఉంటాడు. ముందు అర్థం కాలేదు కానీ అనుభవం మీద తెలిసొచ్చింది అది కేసుల మీద ప్రేమ కాదని, ఏదో వంకన తనను స్టేషన్లో లేకుండా చేసే ప్రక్రియ అని. తను స్టేషన్లో ఉంటే వాడు చేసే అక్రమాలు తనకి తెలుస్తాయి అని అనుకుంటాడో ఏమో తెలియదు. తను వాడికి ఎదురుగా ఉండడానికి మాత్రం డిఎస్పీ ఇష్టపడ్డు. అంతేకాదు, తనకు తోడు ఈ భ్రమరాన్ని కూడా తనకు అసిస్టెంట్గా జత చేసి పంపుతాడు. ఆమె విషయం గుర్తుకు రాగానే బ్రహ్మం చూపులు ఆమె కోసం వెతికాయి. భ్రమరం ఖాళీగా కూర్చోలేదు. చెరువులోకి గాలం వేసి చేప కోసం ఓపిగ్గా వేచి ఉన్నట్టు రోడ్డు మీద వచ్చే పోయే వారిలో అనువైన పార్టీ కోసం వెతుకుతోంది. భ్రమరాన్ని చూస్తే చాలు తనకు ఎలర్జీ పుడుతుంది. పేరేమో భ్రమరం, సైజేమో చిన్న సైజు గజం. పైగా ఛాన్స్ దొరికితే చాలు తనకు సైట్ కొట్టాలని చూస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి బ్రహ్మం ఆమె మీద కన్నా ఆమెను చేసుకోబోయేవాడి మీద జాలిపడుతూ ఉంటాడు. దీన్ని ఎవరు చేసుకుంటారో కానీ శోభనన్నాడే సన్యాసుల్లో కలవటం గ్యారంటీ అని కూడా అనుకుని తనలో తను నవ్వుకోని రోజు ఉండదు. ఇంతలో భ్రమరానికి ఎవరో ఒక బకరా దొరికాడు. అతన్ని బలవంతంగా బ్రహ్మం దగ్గరికి తీసుకొచ్చింది. వాడు తన ఆఫీస్కు టైం అయిపోతుందని ఎంత లబలబలాడినా వినిపించుకోకుండా కర్తవ్యం నిర్వహించి కర్తవ్యంలో విజయశాంతి కన్నా కాస్త ఎక్కువే గర్వపడుతూ బ్రహ్మం పక్కన నిలబడింది. వాడు కూడా ఇక అన్నిటికీ ప్రిపేర్ అయినట్టుగా నెత్తి మీద హెల్మెట్ తీసి బెరుకు బెరుకుగా బ్రహ్మం ముందు నిలబడ్డాడు. బ్రహ్మం దర్పం అంతా చూపిస్తూ లైసెన్స్ ఉందా అని అడిగాడు. లేకపోతే ఫైన్ ఎంత సార్ అడిగాడు అతను జేబు తడుముకుంటూ. 200 టక్కని చెప్పింది భ్రమరం. జేబులో చేయి పెట్టాడు. ఆర్సీ ఇన్సూరెన్సు ఇవన్నీ ఉన్నాయా? అవి కూడా లేవా? మళ్ళీ రెట్టించాడు బ్రహ్మం. వాటికెంత సార్ ఫైను? ఇంకో 200 చెప్పింది భ్రమరం. మొదటిసారిగా భ్రమరం తనెప్పుడూ అనుకున్నంత వికారంగా ఉండదేమో అని అనుమానం వచ్చింది బ్రహ్మానికి. ఆమె మొహంలో కూడా అందం అన్నది ఏదో మూల దాక్కుని దోబూచులాడుతున్నట్టుగా కనిపించింది. మంచి బేరం మనసులో అనుకుని పొల్యూషన్ సర్టిఫికేట్ కూడా చూపించాలి అన్నాడు దర్పంగా. ఎదుటి వ్యక్తి పూర్తిగా లొంగిపోయిన స్వరంతో దానికెంతో కూడా చెప్పండి సార్ అన్నాడు. మొత్తం కలిపి 500 కన్సెషన్ ఇస్తున్నట్టుగా చెప్పింది భ్రమరం. ఈ రోజు లేచి ఎవరి మొహం చూశానో, బోణీనే ఇంత బాగుంది అనుకుని బాగా గుర్తు చేసుకున్న బ్రహ్మానికి అద్దంలో తన మొహం తనే చూసుకున్న విషయం గుర్తుకొచ్చింది.
ఎవరూ గుర్తించట్లేదు కానీ నీలో ఏదో ఉందరా బ్రహ్మం అని తనలో తనే మనసులో మెచ్చుకున్నాడు. ఇంతలో ఎదుటి వ్యక్తి నెమ్మదిగా జేబులోంచి కొన్ని కాగితాలు తీసి బ్రహ్మం చేతిలో పెట్టాడు. ఏమిటిది? ఆశ్చర్యంగా అడిగాడు. మీరు అడిగినవన్నీ. వాటన్నిటినీ ఒకసారి పరిశీలించి చూశాడు బ్రహ్మం. అన్ని కాగితాలు సరిగ్గానే ఉన్నాయి. మరి అన్నీ ఉంచుకుని ఇంతసేపు దీనికి ఎంత రేటు అని ఎంత చర్చ ఎందుకయ్యా, మా టైం వేస్ట్ తప్ప విసుగ్గా అన్నాడు. అంత డబ్బు మీ దగ్గర వసూలు చేయాలి కదా అన్నాడు. మా దగ్గర వసూలు చేసేదేమిటి? మీరు అడిగినవన్నీ లేకపోతే 500 నా దగ్గర వసూలు చేసేవారా లేదా? చేసేవాళ్ళం. అన్నీ ఉన్నాయి కాబట్టి 500 మీరు నాకు కట్టాలి. ఏమిటి, మేము నీకు డబ్బులు ఇవ్వాలా? నిర్ఘాంతపోతూ అంది భ్రమరం. మరి కాక అనవసరంగా నా సమయం అంతా వృధా చేశారు. ఆఫీస్కి లేట్ అయినా నేను ఎన్ని తిట్లు తినాలి అక్కడ, అందుకే మీకు ఫైను. వెంటనే దూరంగా జరిగింది భ్రమరం. అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోయింది. ఎక్కడన్నా పోలీసులు ఫైన్ వేస్తారు కానీ కడతారటయ్యా, చూడటానికి పిచ్చోళ్ళు అవునో పోపో అన్నాడు బ్రహ్మం చేతిలోని కాగితాలు వెనక్కి ఇచ్చేస్తూ. మీరు ట్రాఫిక్ పోలీసులా? కాదు, మామూలు పోలీసులమే. మరి మీరు అసలు ట్రాఫిక్ పోలీసులు కాదు కదా, నన్ను ఎలా ఆపారు? అక్కడి నుంచి కదలకుండా అన్నాడు అతను. మా ఇష్టం వచ్చిన వాళ్ళని ఆపుతాం, అడగడానికి నువ్వెవరు? నీకు చేతనైంది చేసుకోపో, లోపల గుబులుగా ఉన్నా బయటికి బెంకంగా అన్నాడు బ్రహ్మం. అతను ఏమీ మాట్లాడకుండా జేబులోంచి సెల్ ఫోన్ తీశాడు. చకచక దాంతో బ్రహ్మాన్ని భ్రమరాన్ని 2 ఫోటోలు తీశాడు. తర్వాత ఎవరికో ఫోన్ చేయసాగాడు. ఎవరికి ఫోన్ చేస్తున్నావు? మా ఆఫీస్కి. ఏ ఆఫీస్ మీది? ఒక ప్రముఖ టీవీ ఛానల్ పేరు చెప్పాడు అతను. మరొక 5 నిమిషాల్లో మా టీవీ వాళ్ళ వ్యాన్ వస్తుంది, అప్పుడు కూడా ఇవే మాటలు చెప్పండి, డైల్ చేయటం కొనసాగిస్తూ అన్నాడు అతను. బ్రహ్మం చప్పున అతని చేతిలోంచి ఫోన్ లాక్కొని స్విచ్ ఆఫ్ చేశాడు. ఇలా బ్లాక్మెయిల్ చేయటం నేరం గురు, బతిమాలుతున్నట్టుగా అన్నాడు బ్రహ్మం. తమరు నేర్పిన విద్యే కదా, ఇంకో మార్గం లేదా? లేదు, కొద్దిగా తగ్గించుకోరాదు. మా టీవీ స్టూడియోలో బేరం చేసుకుందాంరా, అప్పుడు తగ్గిస్తా. సీరియస్గా ఉన్న తన చూపుల్ని జాలీగా మార్చి అంత డబ్బు లేదు గురు అన్నాడు. సరే, ఎంత ఉందో జేబులోంచి బయటికి ది. చిల్లరతో సహా లెక్కించినా 300 కూడా రాలా. నిరసనగా బ్రహ్మం వైపు ఒక చూపు విసిరి ఆ డబ్బు జేబులో వేసుకుని అతను వెళ్ళిపోయాడు. బ్రహ్మం క్రూరంగా ఒక చూపు భ్రమరం వైపు విసిరి, నీతో జతకట్టాక నా శని తగ్గుతుందేమో అనుకున్నా, కానీ తగ్గకపోగా అది కూడా నీ శరీరంలాగా దినదిన ప్రవర్ధమానమవుతోంది అన్నాడు విసుగ్గా. ఆ మాటల్ని పట్టించుకోకుండా భ్రమరం తిరిగి రోడ్డు మీదకు దృష్టి సారించింది మరొక బకరా కోసం. అదృశ్య రూపంలో ఉన్న రతి మన్మధులు వీరిద్దరినీ గమనిస్తున్నారు. దేవి, ఒక ఐడియా. మనం వీళ్ళిద్దరిలోకి ప్రవేశించి ఆ వాహనం మీద ప్రయాణం కొనసాగిస్తే ఎలా ఉంటుందంటావు అన్నాడు మన్మధుడు రతీదేవితో.
పైన ఎండ మండిపోతోంది, ఇక నడిచే ఓపిక నాకు లేదు, అలాగే చేద్దాం అంగీకారంగా తెలిపింది ఆవిడ. అయితే పద, ముందుకు నడిచాడు మన్మధుడు. ఒక్క నిమిషం, అంత శరీరాన్ని నేను మేనేజ్ చేయగలనా అంటారా? అనుమానంగా అడిగింది రతీదేవి భ్రమరం శరీరాన్ని చూస్తూ. నువ్వు ఆవిడ శరీరాన్ని మేనేజ్ చేయాలి, నేను నీ శరీరం సహా ఆ వాహనాన్ని నడపాలి. అయినా లక్ష్యం సాధించాలంటే ఇలాంటి అవరోధాల గురించి పట్టించుకోకూడదు, పద. అంతే. రతీ మన్మధులిద్దరూ భ్రమరం బ్రహ్మం శరీరాల్లోకి దూరిపోయారు. వాహనం అయితే దొరికింది కానీ దాన్ని నడపడం మీకు వచ్చా? అనుమానంగా అడిగింది భ్రమరం రూపంలో ఉన్న రతీదేవి. మామూలుగా అయితే అది పెద్ద విషయం కాదు, కానీ నీ శరీరాన్ని బ్యాలెన్స్ చేస్తూ నడపడం కొద్ది కష్టమే, అయినా ప్రయత్నిస్తానంటూ మోటార్ సైకిల్ కిక్ కొట్టి స్టార్ట్ చేశాడు మన్మధుడు. అతను ఆ మాట అన్నందుకు కోపం వచ్చింది కానీ ఒకసారి తనున్న శరీరాన్ని చూసుకున్న తర్వాత అతని మాటల్లో తప్పు లేదనిపించింది. అతి కష్టం మీద భ్రమరం శరీరాన్ని వాహనం వెనక సీటు మీదకి చేర్చింది రతీదేవి. వాహనాన్ని బయలుదేరదీశాడు మన్మధుడు. అయితే దాన్ని నడపడం అనుకున్నంత తేలిక కాదు. ఇప్పుడు అర్థమవుతోంది మన చిలకెందుకు ఎగిరిపోయిందో. బ్యాలెన్స్ కుదరక ఇష్టం వచ్చినట్టు వెళ్తున్న వాహనాన్ని కంట్రోల్ చేయడానికి తంటాలు పడుతూ అన్నాడు మన్మధుడు. రోడ్డు మీద ట్రాఫిక్నంతా కాకా వికలం చేస్తూ 1 కిలోమీటర్ నడిపిన తర్వాత అతన్ని దాన్ని నడపడం కాస్త అలవాటైంది. ఈలోపు 3 కార్లు, 4 టూ వీలర్లు వీరి దాష్టీకానికి బలై తుక్కు తుక్కు అయ్యాయి. జాగ్రత్త జాగ్రత్త కంగారుగా అరుస్తున్న భార్యను బుజ్జగించాడు మన్మధుడు. పర్వాలేదు దేవి, పడినా ఏం కాదు, శరీరాలు మనవి కాదుగా అంటూ జోకేశాడు. కరెక్ట్ కాదు అనుకుంది రతీదేవి. అయితే వారు భయపడుతున్నట్టుగా ఏ ప్రమాదం జరగకుండానే వారి వాహనం ముందుకు సాగింది. కొంత దూరం ప్రయాణించిన వారికి సమీర పనిచేస్తున్న ABC pharma company ఎదుట దిక్కులు చూస్తూ నిలబడ్డ కార్తీక్ కనిపించాడు. అతన్ని చూస్తూనే అడ్డదిడ్డంగా నడుపుతున్న వాహనాన్ని రోడ్డు పక్కన ఆపి అతని వద్దకు పరుగెత్తుకొచ్చాడు మన్మధుడు. ఇదిగో బాబు, ఒక అమ్మాయి ఎర్రటి కారులో ఇటొచ్చింది, ఆమె ఎటెళ్ళిందో నువ్వు చూసావా? ఆత్రంగా కార్తీక్ని అడిగాడు మన్మధుడు. కార్తీక్ పడుతూ లేస్తూ వచ్చిన ఆ ఇన్స్పెక్టర్ ఆ అమ్మాయి గురించి ఎందుకు అడుగుతున్నాడో అర్థం కాల. అయినా అడుగుతున్నది పోలీసు కాబట్టి చూశానని చెప్పాడు. ఎటెళ్ళింది కారు? ఎందుకు అతను అంత కంగారుగా అడుగుతున్నాడో అర్థం కాక ప్రశ్నించాడు. బాణం పెట్టి కొట్టాలి. ఏమిటి అరిచినట్టు అన్నాడు కార్తీక్. బాణం పూల బాణమేలే. ఇంకేదో చెప్పబోతున్న మన్మధుడు రతీదేవి డొక్కలో పడవడంతో బాధగా మెలికలు తిరుగుతూ ఆగిపోయాడు. అంత నటన అవసరం లేదు, నేనెప్పుడూ పొడిచినట్టే పొడిచాను, ఎప్పుడూ లేని అంత నొప్పి ఎందుకు పుడుతుంది? అతనికే వినపడేటట్టుగా గుసగుసగా అంది రతీదేవి. నటన కాదు, నా శ్రాద్ధం కాదు. ఇప్పుడు నువ్వున్న శరీరం సైజు చూసుకో, అంత శరీరంతో ఇలాంటి చిలిపి చేష్టలు చేస్తే నేను తట్టుకోవద్దు. చేసిన తప్పు అవగతమైన రతీదేవి సారీ సారీ అంది తను బాధపడుతూ. పళ్ళ బిగువున బాధ నడుచుకుని మళ్ళీ కార్తీక్ని అడిగాడు మన్మధుడు. చెప్పు, ఆ కారెటు వెళ్ళింది? కార్తీక్ వీళ్ళు ఎందుకు ఆ అమ్మాయిని వెంబడిస్తున్నారో ఊహించడానికి ప్రయత్నించి ఊహల్లోనూ ఒక కథ తయారు చేసుకున్నాడు. దాని ప్రకారం ఆ అమ్మాయి ర్యాష్ డ్రైవింగ్ చూసి వీరు అవమానించుంటారు, ఆపమనుంటారు.
ఆమె వీళ్ళని అస్సలు పట్టించుకోకుండా వచ్చేసి ఉంటుంది. అందుకని ఆమెను వెంటాడుతూ వీరు వచ్చారు. అంతకు తప్ప అందమైన అమ్మాయి వెనక పోలీసులు పట్టడానికి ఏ కారణం కనపడలా. అందుకే కార్తీక్ కన్ఫర్మ్ చేసుకున్నాడు వీళ్ళు చలానా కట్టించుకోవడానికి వెంబడిస్తూ వచ్చి ఉంటారని. అందుకే తెలియదు అని తేలిగ్గా తేల్చేశాడు. మరి చూశానన్నావు కదయా? అటునుంచి రావడం చూశాను, ఎటెళ్ళిందో చూడలేదు అన్నాడు. మన్మధుడు కార్తీక్ వైపు కాస్త అనుమానంగా మరి కాస్త కోపంగా చూశాడు. ఇంతలో Ratidevi ABC pharma company compound లోపల ఆపి ఉన్న ఎర్ర ఎస్టీమ్ కారును చూసి అదిగో ఆ కారు అంది. అడ్డెడ్డెడ్డెడ్డే చూసేశారే అనుకున్నాడు కార్తీక్. రతీదేవి మన్మధుడు ఆంతరంగిక చర్చల కోసం పక్కకెళ్ళారు. ఈ కారు మనం వెతుకుతున్నదే అంటావా? అనుమానం వెలిబుచ్చాడు మన్మధుడు నిస్సందేహంగా. ఏమిటో అంత గ్యారెంటీ? కొంటకాడనక్కలాగా యువకుడు అక్కడ ఎందుకు నుంచున్నాడంటావు? ఆ అమ్మాయి కోసమే. ఆ అమ్మాయి వచ్చిన కారు అదే. ఆ కారు ఎటు వెళ్ళిందో చూడలేదంటాడేమిటి మరి? మన ఆహార్యాలు చూసి ఎవడికి నిజం చెప్పబుద్ధి కాదులే. పదండి త్వరగా లోపలికెళ్ళి పని ముగిద్దురు గాని. మన్మధుడు ముందుకు నడవబోయాడు. మళ్ళీ ఆపింది రతీదేవి. ఏమిటి? ఇలాగే వెళ్తే గేటు దగ్గర మనల్ని ఆపేస్తారు. ఈ శరీరాలను ఇక్కడే వదిలి అదృశ్య రూపాల్లో వెళ్దాం. ఈ ఐడియా మన్మధుడికి బాగా నచ్చింది. బాగా చెప్పావు, అలాగే వెళ్దాం పద అంటూ బ్రహ్మం భ్రమరాల శరీరాలు వదిలి ముందుకు నడిచారు. సెక్యూరిటీ గేటు ముందు నుంచే నడుచుకుంటూ లోపలికి వెళ్ళినా వారిని ఎవరూ గుర్తించలేదు. అయితే వారు శరీరం వదిలి వెళ్ళగానే ఉలిక్కిపడి నిద్ర నుంచి మెలకు వచ్చినట్టుగా లేచాడు బ్రహ్మం. తూలి కింద పడకుండా సర్దుకున్నాడు. తలంతా తిరుగుతున్నట్టుగా అయోమయంగా ఉంది. పక్కకు తిరిగి చూస్తే భ్రమరం పరిస్థితి ఇంకా అధ్వానంగా ఉంది. ఏమిటి భ్రమరం, మనం ఇక్కడున్నామేమిటి? ఇక్కడికి ఎలా వచ్చాం? అయోమయంగా అడిగాడు. తెలియదన్నట్టుగా తల అడ్డంగా ఊపింది భ్రమరం. ఇక నెమ్మదిగా బ్రహ్మం అతని దగ్గరికి నడిచి, ఇదిగో మాస్టారు, మేము ఇక్కడికి ఎలా వచ్చాం అని అడిగాడు. నీకేమైనా మెంటలా? అడిగాడు కార్తీక్. అదేమిటి? అయ్యో అదేమీ లేదు, ఇదిగో చూడండి అంటూ అతని మొహం మీద గాలి ఊదాడు. తర్వాత కన్ఫర్మ్ అయిందా మందు కొట్టలేదని? నేను పట్టపగలు మందు కొట్టి డ్యూటీ చేస్తున్నారనుకున్నాంలేండి. సరే సరే, మరి ఇంతసేపు నాతో ఏవో విషయాలన్నీ మాట్లాడి మళ్ళీ ఇప్పుడు హఠాత్తుగా ఏమీ ఎరగనట్టు మేము ఇక్కడికి ఎలా వచ్చామని అమాయకంగా ఫేస్ పెట్టి అడుగుతుంటే ఏమనుకుంటాను నేను? మీతో ఇంతకు ముందు మాట్లాడానా? నిజంగా నాకేం గుర్తుకు రావట్లేదు మాస్టారు, మైండ్ అంతా బ్లాంక్ అయినట్టుంది. సరే ఏడు అని మనసులో అనుకుని, అదిగో ఆ మోటార్ సైకిల్ మీద వచ్చారు, చేత్తో మోటార్ సైకిల్ చూపిస్తూ అన్నాడు కార్తీక్. ఇంతలో భ్రమరం కూడా అక్కడికి వచ్చింది. అది కాదు భ్రమరం, అసలు మనం ఇక్కడికి ఎందుకు వచ్చి ఉంటామంటావు? మరలా అడిగాడు బ్రహ్మం. భ్రమరం ఏం మాట్లాడలేదు. కార్తీక్ కల్పించుకుని, ఎర్రకారి ఎటుపోయిందని ఇందాక నన్ను అడిగారుగా, అది కూడా మర్చిపోయారా? ఆశ్చర్యంగా అడిగాడు.
అదంట బ్రహ్మం సారు, ఎర్రకారు కోసం వెతుకుతూ వచ్చామంట చెప్పింది భ్రమరం. అసలు ఎర్రకారు ఏమిటో దాన్ని వెతుకుతూ తను ఇంత దూరం ఎప్పుడు ఎలా వచ్చాడో అర్థంగా గట్టిగా జుట్టు బిక్కున్నాడు బ్రహ్మం. ఊరుకోండి సార్, అసలు అక్కడ ఉన్నది ఎన్ని వెంట్రుకలని అలా పీక్కోకండి, గుప్పెటి నిండా ఊడొచ్చిన జుట్టు చూపిస్తూ అంది భ్రమరం. ఇంతలో అతని దగ్గర వైర్లెస్ మోగింది. సార్ సార్ అన్నాడు బ్రహ్మం. అట్నుంచి మాట్లాడుతుంది డిఎస్పీ అని అర్థమై. ఏమయ్యా బ్రహ్మం, ఎక్కడున్నావు? వైర్లెస్లో అవతల పక్క మాటలు కూడా కంగుమంటూ వినిపిస్తున్నాయి. సార్ ఇక్కడే ఉన్నాను సార్, రోడ్డు మీదే ఉన్నాను. అది సరేలేవయ్యా, ఏ ఏరియాలో ఉన్నావని? సార్ ఇది ఏ ఏరియానో కూడా తెలియట్లేదు సార్. ఎదురుగా మాత్రం ఏబీసీ ఫార్మా వాళ్ళు రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అని రాసున్న బిల్డింగ్ ఉంది సార్. ఏం బ్రహ్మం, ఒళ్ళు తిక్క తిక్కగా ఉందా? ఎక్కడికి వెళ్తున్నావో తెలియకుండా అక్కడికి ఎలా వెళ్ళావు? అసలు నిన్ను పంజాగుట్ట దగ్గర ఉండమని డ్యూటీ చేస్తే ఆ పని చేయకుండా మన స్టేషన్ ఏరియా కూడా దాటిపోయి ఏం చేస్తున్నావు? పైగా ఎక్కడున్నావో తెలియదా? యూజ్లెస్ ఫెలో అని రిథమిక్గా తిట్ల మూడ్లోకి వెళ్ళిపోయాడు డిఎస్పి. అలాంటప్పుడు ఆయన ఓపిక పోయేవరకు ఎదురు చూడటం తప్ప చేయగలిగింది ఏముండదని తెలుసు కాబట్టి Brahmam yes sir, no sir అంటూ ఆయన అడుగుతున్న తిట్లన్నీ జాగ్రత్తగా విన్నాడు. పావుగంట తర్వాత గ్యాప్ ఇచ్చాడు డిఎస్పి. అది కాదు సార్ అని అందుకోబోయాడు బ్రహ్మం. ఏది కాదు ఈడియట్ అని ఏదో గుర్తొచ్చినట్టు ఆగి, అది సరే, జూబ్లీ హిల్స్ ఏరియాలో ఎవరో పోలీస్ డ్రెస్లో మోటార్ సైకిల్ ఇష్టం వచ్చినట్టు నడిపి 8 మందికి అంటే 7-8 యాక్సిడెంట్లు చేశారంట. కాస్త గమనిస్తూ ఉండు, తీవ్రవాదులు ఏమన్నా రూటు మార్చి ఇలా ప్రజల ప్రాణాలు తీయదలుచుకున్నారో ఏమిటో. అవును సార్, చాలా కొత్త ఐడియా సార్. పిస్తోళ్ళు బాంబులు ఏం అవసరం లేదు, ఒక డొక్కు స్కూటర్ ఉంటే చాలు సార్, ఎంతమందినైనా లేపేయచ్చు. నీకు చెబుతున్నది వాళ్ళ ప్లాన్ని మెచ్చుకోమని కాదు, వాళ్ళని పట్టుకోమని. దొరికితే అలాగే పట్టుకుంటాను సార్. దొరికితే నువ్వు పట్టుకునేది ఏమిటయ్యా, మూలనున్న ముసలమ్మ కూడా పట్టుకుంటుంది. అన్నట్టు ఇప్పుడు ఏబీసీ ఫార్మా దగ్గర ఉన్నానన్నావు కదా, ఈ మధ్య ఆ కంపెనీ గురించి ఏవేవో రూమర్లు వినిపిస్తున్నాయి, ఒకసారి లోపలికి వెళ్ళి పరిశీలించిరా, ఏదన్నా క్లూ దొరుకుద్దేమో అని అప్పటికి ముగించాడు డిఎస్పి. తలంటించుకున్నట్టయి భారంగా తలెత్తిన బ్రహ్మానికి అప్పటి వరకు వైర్లెస్లో బయటికి వినిపిస్తున్న సంభాషణంతా పొల్లుపోకుండా వింటున్న కార్తీక్ భ్రమరం కనిపించి సిగ్గుతో చితికిపోయాడు. సమీర ఏబీసీ ఫార్మా బిల్డింగ్లో లోపలికి రాగానే బయట జరిగిన విషయాలన్నీ పక్కన పెట్టి చకచక తన ల్యాబ్ వైపు అడుగులేసింది. అయితే ఆమె పూర్తిగా ల్యాబ్కు చేరుకోకముందే రమ్య ఎదురొచ్చింది. ఏమిటి లేటు, ఇప్పటికే బాసు రెండుసార్లు అడిగాడు నీ గురించి చెప్పింది రమ్య. రమ్య సమీర కలిసి ఒక ప్రాజెక్టు మీద పనిచేస్తున్నారు. ఒక మల్టీనేషనల్ ఫార్మా కంపెనీకి చెందిన రీసెర్చ్ విభాగం అది. అక్కడ కొత్త కొత్త మందుల ఫార్ములేషన్స్ మీద పరిశోధనలు జరుగుతూ ఉంటాయి. ఈవేళ హఠాత్తుగా నేను ఎందుకు గుర్తుకొచ్చానంట, నొసలు పైకెత్తాంది సమీర. అదేమో తెలియదు, నువ్వు రాగానే వచ్చి కనపడమన్నాడు, ముందు వెళ్ళిరే. బాస్ కమ్ లోకల్ ఓనర్ పేరు కిరీటి. సామాన్యంగా ఉద్యోగస్తుల జోలికి రారు.
IT కంపెనీల్లో బాగా లాగా ఇక్కడ రిజల్ట్స్ టైం ప్రకారం రావని అతనికి తెలుసు. అయినా తప్పదు కాబట్టి అతని ఛాంబర్లోకి వెళ్ళింది సమీర. నున్నగా షేవ్ చేసుకుని ఉన్న గుండు నిమురుకుంటూ అన్నాడు కిరీటి. ఎన్నడూ లేనిది చాలా ఆందోళనగా ఉన్నట్టు కనిపించాడు. సమీరను చూస్తూనే, వెరీ గుడ్, నా కంపెనీ పరిస్థితి చివరికి ఎలా తయారైందంటే ఎంప్లాయీస్ అప్పుడప్పుడు తిరిగి దొరికినప్పుడు వచ్చిపోయే క్యాంటీన్ లాగా అన్నమాట. వెరీ గుడ్ అంటూ వ్యంగ్యంగా నవ్వాడు. సమీర అదేమీ పట్టించుకోనట్టే నటిస్తూ పెద్దగా నవ్వేసింది. ఆ నవ్వు బారిన పడ్డవారెవరూ సాధారణంగా మరి రెట్టించరు. కానీ ఈసారి కిరీటి అలాంటి గోతుల్లో పడదలుచుకోలేదు. అంతేనమ్మా, నా బాధ నీకు నవ్వులాగే ఉంటుంది. ఆలస్యంగా వచ్చినందుకు ఈ సొంతమైన విచారం లేకుండా అంత చేటు నవ్వు ఎందుకు వస్తుందో మరి, నిష్ఠూరంగా అన్నాడు. అయ్యో, నేనంత ఆలోచించి నవ్వలేదు సార్, మామూలుగా నవ్వొచ్చి నవ్వాను. అంటే నువ్వు నవ్వటానికి ప్రత్యేకంగా ఏ కారణం అవసరం లేదన్నమాట. నా వెధవమొహం చూస్తే చాలు నీకు నవ్వు పొంగుకొస్తుందన్నమాట. ఈరోజు మీరేదో కోపంలో ఉన్నారు. సర్లే సార్, జరిగిపోయిన ఆలస్యానికి విచారించి లాభం ఏముంది, అయిపోయిన విషయాన్ని మార్చలేం కదా. మార్చలేకపోవచ్చు, కానీ సరిదిద్దుకోవచ్చు. ఇప్పుడు ఎంత ఆలస్యమైందో దానికి రెట్టింపు సమయం సాయంత్రం లేటుగా కూర్చుని పనిచేయి. ఒకే రోజు ఒకే పొరపాటు రెండుసార్లు చెయ్యను సార్, చెప్పింది సమీర. ఆ మాటల్లో శ్లేష కిరీటికి అర్థం కాల, కాస్త కూలైనట్టుగా కనిపించాడు. అది సరే సార్, మీ జుట్టు ఏమైంది? కుతూహలంగా అడిగింది సమీర, నిగనగ మెరుస్తున్న కిరీటి గుండు చూస్తూ. మిమ్మల్ని నమ్ముకుని ఏమీ లాభం లేదని తేలిపోవటంతో తిరుపతి వెళ్ళొచ్చాను. మరి ఆ దేవుడైనా నన్ను ఈ గండం నుంచి గట్టెక్కిస్తాడేమో చూడాలి. గండమేమిటి సార్? ఏం చెప్పమంటావమ్మా, అమెరికాలోనే మన పేరెంట్ కంపెనీ వార్నింగ్ ఇచ్చింది. మరొక వారం రోజుల్లో కనీసం ఒక ఫార్ములేషన్ పనన్నా ముగించి ఒక కొలిక్కి తీసుకురాకపోతే మన కంపెనీకి ఇచ్చిన అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ రద్దు చేస్తారంట. నేనెట్లాగో నెత్తిన చెంగేసుకుని పోవటం ఖాయమనుకో, నాతో పాటు మీ అందరి ఉద్యోగాలు కూడా హుళక్కే. అఫ్కోర్స్ నీకు ఉద్యోగంతో పని లేదని నాకు తెలుసు, కానీ అందరి విషయం అలా కాదు కదా. కంపెనీ మూసేస్తే ఎంతమంది రోడ్డును పడతారో ఆలోచించు. సార్, ఎందుకు అంత వర్రీ అవుతారు? వారం సమయం ఉంది కదా. ఈ వారం రోజుల్లో భూమి ఆకాశం ఏకం చేసైనా సరే ఏదో ఒక ఫార్ములేషన్ తయారు చేస్తాను. మీరు చెప్పినట్టు కంపెనీ మూసేస్తే ఎన్నో కుటుంబాలు రోడ్డును పడతాయి. ఏది చేసినా త్వరగా చేయాలమ్మా. Don't worry sir, వారం సమయం ఉంది కదా. వారం అంటే సామాన్యం 7 రోజులు 168 గంటలు, 10,080 నిమిషాలు. సర్లే, ఆ 10,080 నిమిషాల్లో 80 నిమిషాలు నువ్వు లేటుగా రావడంతోనూ వృధా అయిపోయాయి తెలుసా నీకు? మొదటి కోపం వస్తూ మొదటికొస్తూ అన్నాడు. అయితే నేను వెళ్తున్నాను సార్, తిరిగి ఏదో ఒక రిజల్ట్ సాధించాక మీకు కనపడతాను, వెను తిరిగి వెళ్తూ అంది. ఇదిగో అమ్మాయి అమ్మాయి అని అరుస్తున్న కిరీటి అనుపులు వినిపించుకోకుండా తలుపు దగ్గరికి ఆగి, నన్ను డిస్టర్బ్ చేయకండి సార్, మిగిలిన 10,000 నిమిషాల్లో 10 నిమిషాలు ఇప్పటికే మీ మాటల వల్ల వృధా అయింది అంటూ బయటికి వెళ్ళిపోయింది. కనీసం ఆ అమ్మాయికైనా నా మాటల వల్ల పని మీద శ్రద్ధ పెరిగిందనుకుంటూ కాస్త గర్వంగా ఫీల్ అవ్వబోయిన కిరీటి క్లోజ్డ్ సర్క్యూట్ టీవీలో రమ్యతో కలిసి క్యాంటీన్ వైపు వెళ్తున్న సమీరను చూసి గట్టిగా నెత్తి మీద ముట్టికాయ వేసుకున్నాడు.
అదండి ఈ భాగం ఇంతటితో సమాప్తం. మళ్ళీ తరువాయి భాగం రేపు విందాం. Thank you.